సో ఫ్రెండ్స్, ఇవాళైతే మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత మా టెన్త్ ఫ్రెండ్స్ అయితే, స్కూల్ ఫ్రెండ్స్ అయితే అందరం కలుస్తున్నాం అన్నమాట. సార్ నమస్కారం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అరే ఒకసారి కొ- కొద్దిగా ముంగడికి రారా. అరే శ్రీకాంత్ ఒకసారి ఇట్రా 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 రా. ఆవ్. దోశలు బీసలు, దోసకాయలు పట్టుకుని దోశలు బీసలు. మరి ఆ తన ఆ టెన్షన్లో ఉన్నాడు. మరి ఓలేమో నాగరాజ్ మహేష్ నేను రావట్లేదు, ఎవరు వస్తలేరు అట. ఎవరు వస్తారు కాదు, అందరు వస్తారు. ఇక ఏంది ఏం కాదు తప్ప తల్లాడతారు పిల్లగాడు, ఫోన్ల మీద ఫోన్లు. ఏమో Get Together మరి ఒక్కోనికేనా అందరికి అర్థం అవుతలేదు. వాయిస్ బ్రేక్ అవుతుంది అట. బ్రేక్ లేస్తారు ఎవరు ఎవరు, మర్యాద కొద్ది బ్రేక్ లేకూరు ఈడూరి.
No, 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 no.
అరే ఉప్పు సెట్ అయిందా రా చూడు. కట్ చేయరు కట్ చేయరు, ఇంకెంతసేపు? అలాగే సీనియర్స్ రెడీ అయిపోయినాయి.
ఆటలాగా పాటలాగా నేర్చుకుంటే రానిదంట.
నేను మన మాస్టర్ని రప్పించిన చూసిర్రా, ఈ మాస్టరు పాపం చాలా అమాయకుడు.
అరే నిజం చెప్పురా.
छोटी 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 बातें.
అందరు వచ్చారు ఆల్మోస్ట్, ఎవరు రానలో ఇలా లింగంపేట వాళ్ళు రా- మా ప్రేయర్ అంటే మాకు ఒక మంచి గుర్తు. డీకే బోస్ కానీ అయితే చెప్ప. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ Damki star Raju. So friends, ఇవాళైతే మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత మా టెన్త్ ఫ్రెండ్స్ అయితే, స్కూల్ ఫ్రెండ్స్ అయితే అందరం కలుస్తున్నాం అన్నమాట.
చిటికలే.
అదే Get Together ప్లాన్ చేసారు మా వాళ్ళంతా. సో ఇవాళ మేము Get Together ప్లాన్ ఎట్లా చేసుకుంటున్నాం, ఏం కథ, ఎంతమంది ఫ్రెండ్స్ వస్తారు, ఎట్లుంటుంది, అది ఊహించుకుంటేనే ఫీలింగ్ వేరే ఉంది. ఇక మీరు కూడా ఆ Get Together చేసుకోకపోతే చేసుకోర్రి. సో మా Get Together ఎట్లుందో ఇప్పుడైతే పోయి చూద్దాం పారి చలో. మహేష్ చెప్పండి వచ్చినావు ఎంతసేపా? ఇగో ఈడే మా దోస్తు మహేష్.
వచ్చిన
బాయ్స్లో అందరికంటే ఫస్ట్ ఉండి అన్ని నడిపిస్తాడు వ్యవస్థలు. ఏదాకా వచ్చింది మహేష్?
వచ్చినాం అట్లా పొద్దుగల పొద్దుగల నాడు ఫోన్ చేసి సామాన్ కావాలంటే.
ఏం మరి సామాన్ తీసుకురావాలిగా, ఎ- ఎదటోళ్ళు మొత్తం టెంట్లు పింట్లు అన్ని పడ్డాయట స్కూల్లో.
అందుకే పొద్దున లేచి వచ్చినాం, మరి స్టార్ట్ చేద్దామా ప్రోగ్రామ్?
ఇంకేంది ఇక స్టార్ట్ చేద్దాం చలో. శ్రీకాంత్ ఒకసారి ఇట్రా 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 రా.
ఒక చెప్పులు అనుకుంటే మరి వస్తాడు. ఈ నడుచుడు ఈడు మా టెన్త్ క్లాస్ అంటే మా ఇజ్జతి పోతుంది. అవురా మహేష్? మహేష్ ఏ బంకులో చూసినా నువ్వే కనబడతావుగా.
గట్లుంటది మనది.
అయితే వాళ్ళే కానీ గిదేంది గింత ముందరికి వస్తుంది, గిదేంది గింత ముందరికి వస్తుంది.
వేసేసాడు.
చలో ఏదైతే కానీ రెడీగా చెప్పిన పోదాం. మా స్కూల్లో లేట్ అవుతుంది, అరేంజ్మెంట్లు ఇంకా బాగున్నాయి.
ఏడికి ఏడికి
ఏడుకోతావు స్కూల్ కోతావు, Get Together ఏడు ప్లాన్ చేస్తారు జఫా నీకు బండే.
ఇప్పుడు తీస్తున్నా అనుకోసం చెప్తున్నారా?
సరే అయితే అలాగనే ఐదు వందలు, సరే అయితే అలాగనే ఐదు వందలు,
లంజోడు ఐదు వందలు.
మర్యాద ఐదు వందలు ఇవాళ గెట్టుగా మనిషికి ఐదు వందలు వేసుకుంటాను. ఈరా కలాంచి ఎట్లా పెట్టిండు అమ్మను లేవు రాడు, అమ్మను లేవు రాడు.
లేవురా బిడ్డ నాయన.
ఎటు పోతున్నావు ఇప్పుడు?
జగిత్యాల చికెన్ మటన్ తీసుకొని రావాలి. మరి ఇక పార్టీ షురు అయింది
మొత్తం పెత్తనం మొత్తం మనం తీసుకున్నాం, ఫెయిల్ అయితే మనల్ని తిడతారు.
అంతే.
సో ఏదైతే మొత్తం నడిపిద్దాం ఇలా వ్యవస్థ ఎట్లయితే అట్లా, అత్తే పేరు పోతే పేరు.
తగ్గేదే లేదు, తగ్గేదే లేదంటావా?
అస్సలు తగ్గేదిలే.
నాగరాజు ఈయనే ఉన్నావు, టిఫిన్ సెంటర్ మనదేనా ఎట్లా? టిఫిన్ సెంటర్ మనదేనా ఎట్లా? ఇక అది నీకే తెలియాలి అసలు మటన్ ఎంతనో చికెన్ ఎంతనో దాన్ని బట్టి తీసుకో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నాగరాజు క్యారెట్లు దోసకాయలు బాగా తీసుకుంటున్నావు ఎందుకో?
హలో మయ్యాన్ పెళ్ళికి, మయ్యాన్ పెళ్ళికి దోశలు బీసలు దోసకాయలు
దోశలు బీసలు దోసకాయలు పట్టుకుని దోశలు బీసలు మరి తన ఆ టెన్షన్లు ఉన్నాడు మరి.
మిరపకాయలు ఉల్లిగడ్డలు అవి
ఓలేమో నాగరాజ్ మహేష్ నేను రావట్లేదు, ఎవరు వస్తలేరు అట. ఎవరు వస్తుడు కాదు అందరు వస్తారు.
అర్థం కాలేదు,
ఏంది ఏం కాదు తప్ప తల్లాడతారు పిల్లవాడు ఫోన్ల మీద ఫోన్లు. ఏమో Get Together మరి ఒక్కోనికేనా అందరికి అర్థం అవుతలేదు.
వాయిస్ బ్రేక్ అవుతుంది.
వాయిస్ బ్రేక్ అవుతుందట, బ్రేక్ లేస్తారు ఎవరు ఎవరో మర్యాద కొద్ది బ్రేక్ లేకూరు ఈడూరి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వాయిస్ బ్రేక్ అవుతుందట, బ్రేక్ లేస్తారు ఎవరు ఎవరో మర్యాద కొద్ది బ్రేక్ లేకూరు ఈడూరి. మొత్తానికైతే కూరగాయలకు వచ్చినాం. తన నాగరాజు కష్టాలు పడతాడు, ఏమీ రాలే ఎట్లే రాలే. తనన్న నయ్యం ఇంత చికెన్ సెంటర్ పెట్టింది కాబట్టి ఏరుతాడు. ఇక మనకైతే ఆయన తేరు రాదు, అంత ఖరాబ్ అయినా వేసుకుని వస్తాం, ఆడుకున్నాక పొట్టు పొట్టు తిడతారు. బాబు ఇప్పుడానే అచ్చుడు మేము సామాన్ అంతా తీసుకోలే ఇంకా, నువ్వు వచ్చేదాకా నీ పేరు మీద ఇట్రా ఇట్రా, నీ పేరు చెప్తే కానీ ఇయ్యడాట, నువ్వు వస్తే కానీ ఇయ్యడాట, ఇట్రా నువ్వు ఇట్రా. నారాజు ఏం చేస్తున్నావు?
వంటలకు వంటలకు సంబంధించిన సామాన్ తీసుకుంటున్నాం.
వంటలకు సంబంధించిన సామానా? చందు ఏది మన సామాన్ ఏది, మన మంది ఏది, మన టెంట్ ఏది? అనుడు ఆశ్చర్యం దిగుతారే అచ్చరిపో ముగ్గురు. ఏ వచ్చాడు చూడరా ఎదురులేని వీరులు అన్నట్టు పాట వేసుకోమంటారా? వేసుకోమంటారా?
ఏరి మామ ఇంక మన వాళ్ళందరూ ఏరి
ఏ టెంట్ ఏది కథ నాకేం అర్థం లేదు.
అరే ఆను మనలేరా, ఈడ వర్కౌట్ కాకపోతే ఆడపోయి తింటా, ఈడ వర్కౌట్ కాకపోతే ఆడపోయి తింటా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడరు.
మరి ఇక ఎవరికి తినేది లేదు. మరి మన గ్యాంగ్ ఏది? టెంట్ లేదు, నా బింట్ లేదు, ఈ టెంట్ లేదు, నా బింట్ లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇగోరు ఫ్రెండ్స్, ఇదే మా స్కూలు. కంగారు పడకుర్రి, ఇది నేను పుట్టక ముందు కట్టిన రూమ్స్. ఇగో అక్కడ ఉన్నది అసలు స్కూలు. అరే శ్రీకాంత్ గారు ఎక్సెల్ మీద వస్తాడు. ఏ ఎల్లిండు ఎల్లిండు, ఎదురులేని శ్రీకాంత్ గారు. తీసుడే తీసుడే ఈడ తీసుడే, గింత లేటా మాకు మమతను మా ఆడికి అంతే. ఆడికి అసలు అప్పటి నుంచి ఇప్పటిదాకా బ్రెయినే లేదు దానికి, అసలు అప్పటి నుంచి ఇప్పటిదాకా బ్రెయినే లేదు దానికి.
వచ్చినాయి మన కూలర్లు వచ్చినాయి.
ఏంటి కూలర్లా?
చెందానికి పెళ్లి చూపులు, చెందానికి పెళ్లి చూపులు.
ఈ కూలర్లు ఎందుకురా మనకు? మనకేనా? దించు చందు, పాపం తను ఒక్కడే కష్టపడతాను. రా రే, ఏ నడు రే, దించురి దించురి దించురి, చల్ దించురి.
ఇక ఇస్తే నేను చెయ్యి అసలే బంద్ చేయి. ఏ బంద్ చేయరా నువ్వు. నేను అది వేసుకో మరి తిండి.
సరే గణేష్ మా మా పని చేస్తావా టెంట్? ఏ అవ్వ ఓ దిక్కు చదువుతానా, ఓ దిక్కు ఎక్సర్సైజులు, ఒకసారి ఒక దిక్కు ఏంది జిమ్ము. అమ్మ ఏం మల్టీ స్టారర్ మాను. ఇంకా కొడల్లో కత్తులో గొడ్డెల్లో పట్టుకురా, కూరగాయలు నరుకుతారు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కూరగాయలు నరుకుతారు. రీసెంట్ గా ఓలా వచ్చిన ఇళ్ళకు శ్రీలతను రాతన ఆగో ఏమైతుంది. చలో లేపుర్రు, అరే లేపురి టెంట్ లేపురి. లేడీస్ అక్కడ కూరగాయలు కోస్తారు, మా వాళ్ళు ఇక్కడ టెంట్ లేపుతారు. డప్పులు ఏవి రా, డప్పులు డీజే డీజే ఏ డీజే గంజుల గంజు గంజుల సెక్షన్ ఆరా మీది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అంటే బాయ్స్ కూడా మనం అందరం కలుద్దామని గ్యారంటీ లేదురా.
గిన్ని గిన్ని ఇచ్చినాయి, బాగా బాగా ఇచ్చినాయి.
బాగా అంటవా? ఉన్నది. ఇక శ్రీకాంత్ గారు వచ్చిందిగా, ఇంటికి పోయేటప్పుడు పార్సల్ కట్టకపోతా. కట్ చేయరు కట్ చేయరు, ఇంకెంతసేపు? వాళ్ళ సీనియర్స్ రెడీ అయిపోయినాయి, వాళ్ళు తినుడే లేటు, మనది ఇంకా రైస్ కూడా కాలే. కట్ చేయరు ఇంకా మన సైన్. ఇగో నేను మన మాస్టర్ని రప్పించిన చూసిర్రా, ఈ మాస్టరు పాపం చాలా అమాయకుడు, నాతో షూటింగ్ కాస్తాడు, అక్కడ కూడా అంటుతాడు, తన పనే అది.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
మన మాస్టర్కి ఇద్దాం రారు. మాస్టర్ సార్ సరిపోతాయి ఇవి? ఇవి సరిపోతాయా?
ఇలా మరి సార్.
ఇవి మిర్చి ఓకేనా సార్? నమస్కారం సార్, నమస్కారం.
యూట్యూబ్ రాజు
Thank you sir.
Okay okay.
Sir sir నమస్కారం.
అరే నువ్వు అలా చేస్తున్నావు పని.
అరే
అరే కుర్చీలు తీయరారా, గడవై నిలబడ్డారు చూడు వేస్ట్ వాళ్ళు.
ఆడికి వేసుకొచ్చే వరకు ఏంది ఫ్రెండ్స్, మంచిగా కూర్చొని తిందామని వచ్చిన దూరం తీరిపోతుంది. క్యా మొత్తం హాయ్ ఫ్రెండ్స్, దూరం తీరింది ఫ్రెండ్స్.
అవునా ఫ్రెండ్స్?
ఇక మనోళ్ళు ఎండ బాగా కొడుతుంది, కొంచెం సర్లయ్యేదని చెప్పారంటే మన రాకేష్ ఉన్నాడు కదా, ఇక దాత, ఇక ఆయన కూల్ డ్రింక్ దాత అన్నట్టు తన పాపం గోస ఇవ్వడం లేక కూల్ డ్రింక్స్ వేస్తా అన్నాడు. మాట్లాడదు నా దాత ఎప్పుడు అట్లా చెప్పుకోడు, నాకు ఇష్టం ఉండదు, నేను దానం చేస్తా లచ్చలు లచ్చలు అంటాడు. ఆయన దగ్గరనే ఉండదు అంత డొల్ల, ఆయన దగ్గరనే ఉండదు అంత డొల్ల ఉన్నకాడికి. అయ్యో రాకేష్. సో ఆ కూల్ డ్రింక్స్ అయితే తీసుకొని పోదాం పాపం, మన వాళ్ళు దోపుకొద్దున్నారు. నిన్ను ఏడుకు నిడిచిపెట్టా, నా ఎంబటిని వేసుకపోతా నిన్ను ఎప్పుడు. అగో కవిత ఏ సాధులు హైదరాబాద్లో ఉంటున్నావు అటగా, జాబ్ చేస్తానమాట, దావత్ ఇచ్చు లేదు ఏం లేదు. ఆ కవితకు ఒక గిలాస్ ఎక్కువ పోయి జ్యోతి మనకు పోయేటప్పుడు దావత్ ఇస్తుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో అటు వచ్చినప్పుడు కలుతాగు, కనీసం ఒక రెండు రూపాయల థమ్స్అప్ అనేది తాగత్తా. అంతేనా? అదే మనోళ్ళు అన్నారు కవిత ఇక్కడ లేదు హైదరాబాద్లో, ఏదో బ్యాంక్లో చేస్తున్నావు అటగా. Very good, all the best, మంచిగా చేసుకో. నీ పెళ్ళికి ఈసారి ఫుల్ భారత్ ఉంటుంది, డిచ్ అవుతాం ఇక.
కచరా నా కొడక.
మా జ్యోతి సిస్టర్ ముందుండి నడిపియాలి కానీ ఏంది సిస్టర్ ఇది? రాలేదా ఇంకా? చూస్తా చూస్తా.
చిన్న పాపను పట్టుకుని వస్తుంది అనుకుంటా. ఏమైంది ఇప్పుడు? పిల్లలంటే తెలుసా? మోహిన్ మాట్లాడుతున్నారు. చూడు రే ఒకసారి.
ఇందు చికెన్ వేసినప్పుడు ఒక్క మాట చెప్పరా. ఓయ్ వేసింది ఏంటిదిరా కొంచెం చెప్పు ఆయనకు. ఒక్కోళ్ళ చేతి మీకు రెండు ఎవరైనా మంచిదే. చిన్న వీడియోనా తీస్తానుగా మా, చిన్న వీడియో పెద్ద వీడియోనే మొత్తం ఒక ఏం లేకుండా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు వచ్చే వీడియోనే తీస్తాను. నీకు చిన్నది ఎందుకు మామ? నమస్తే నమస్తే నమస్తే. అక్కడ ఉన్నారు మిగతా గ్యాంగ్ మన టెంట్ కింద. అంటే వాస్తవానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకున్నాం, అది ఇంత పెద్ద ఎత్తున ఫ్లాప్ అవుతుంది అనుకోలే.
అది అవుతుంది మా మహేష్ కిల్ల కిల్ల అవుతాడు. మరి ఏం చేస్తాడు? ఎన్నో రోజుల నుంచి ప్లాన్ అయ్యంగా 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 ఇవాళ సెట్ అయింది. దానికి తగ్గట్టు రైస్ is damage, అక్కడ టెంట్ is damage, ఇక్కడ మనుషులు డ్యామేజ్, టోటల్ డ్యామేజ్ ఇంటర్నేషనల్. మీరు అందరు స్పీచ్ ఇవ్వాలి, ఇస్తారా స్పీచ్ ఇస్తారా? మీరు అందరు స్పీచ్ ఇవ్వాలి. కాకపోతే మనకు మైకులు లేవు, బాక్సులు లేవు, ఏం లేవు. మన డొనేటర్ ఓన్ రా రాకేష్ గాడు, రాకేష్ గారు అటు పెట్టిండు. ఆయనకి ఇచ్చిన బడ్జెట్ సరిపోలేదట. మంచిగా తల పది రూపాయలు వేసుకోరు, ఆయనకి అప్ప అయిపోయాం.
బలుపా, అహంకారమా?
సో ఫ్రెండ్స్, ఈ మూమెంట్ కోసం మా వాట్సాప్ గ్రూపులో కొన్ని నెలలుగా యుద్ధాల మీద యుద్ధాలు జరుగుతున్నాయి. ఫైనల్గా అయితే ఇక మాకు Get Together ఓకే అయింది. ఇక మేము పొద్దుగాలనే లేచి ఇక అన్ని ఐటెంలు రెడీ చేసి ఇక ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. మాకు మళ్ళీ మా స్కూల్ లైఫ్ గుర్తొచ్చింది. ఇది రెండు పార్ట్లుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక వీడియో బాగా లెంత్ అయింది, ఇంకో పార్ట్ నెక్స్ట్ వస్తుంది. ఈ వీడియో చూసి అయితే మీరు ఎంజాయ్ చేసారు కదా, ఎంజాయ్ చేసారని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. Okay, thank you, tata, bye bye. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుర్రి. Bye bye, love you all.